కొత్తగూడెం అయితే వచ్చేసామండి. కాసిందూలానైతే దర్శనం అయితే చేసుకుంటున్నాం. కొత్తగూడెం స్టార్టింగ్లోనే కాసిందూలా అయితే నాకు ఎదురయ్యాడు స్వామివారు. ఇక్కడైతే స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత కొత్తగూడెం లోనకైతే వెళ్దామండి. ఇక్కడైతే ఫుల్గా ఉంటాయండి పీరీలు. అంటే అసలు పండగ అంటే కొత్తగూడెంలోనే పీరీల పండగ అండి. ఇంకా అక్కడ నేనైతే వాళ్ళని అడిగాను, కాసిందూల ఏది ఇందులో అని అడిగితే అడిగితే చూపించారు వాళ్ళు. చూపించిన తర్వాత కాసిందూలకైతే దండం పెట్టుకున్నానండి. చాలామంది అయితే ఈ సంవత్సరం పీరీల దగ్గరికి వెళ్ళొద్దు, పీరీల పండగ చేసుకోవద్దు అని అయితే చాలామంది అయితే చెప్తున్నారండి. నేనైతే ఎవ్వరి మాట విననండి. మాకు ఫస్ట్ నుంచి మా నాన్నగారు వాళ్ళకి ఆనవాయితీగా వస్తుంది. మా తాతల తండ్రుల దగ్గర నుంచి కాసిందూల దేవుణ్ణి అయితే కొలుస్తూ ఉంటాము. మా పెదనాన్నగారికి దేవుడు కూడా వస్తుందండి. మా నాన్న తెలుగు దేవుళ్ళకి దండం పెట్టినా సరే అమ్మని చేసుకున్న తర్వాతకి ఫస్ట్ నుంచి ఉన్నదైతే మాకైతే ముస్లిం దేవుడే, అంటే కాసిందూలానే. కాసిందూలా అని అంటే మా నాన్నగారులకు ఎంత ఇష్టం అంటే అండి, ఏ కర్రీ అయినా సరే ఇప్పుడు కోడిని కోసినా మేకను కోసినా హలాల్ చెయ్యంది అయితే మా నాన్నగారు వాళ్ళు అయితే తినరన్నమాట. ఇంకా మా పెదనాన్నగారు అయితే మాత్రం అసలు కంప్లీట్ ఆయనకు తెలుగు దేవుళ్ళు అంటేనే ఇష్టం ఉండదు. ఇంకా అసలు ఏ రాముడు శివుడు ఇట్లా మేడారం జాతర అలాంటి జాతరలు ఎల్ల ఇలాంటివి రాడండి. ఎల్లమ్మ తల్లి ఉన్నా కూడా మా పెదనాన్నగారు అయితే ఎల్లమ్మ తల్లికి అయితే ఒక్కనాడు కూడా చేతులు ఎత్తి ఇట్లా దండం పెట్టాడు. మా పెదనాన్నగారు ఇలా చేయడు అనమాట. తను ఏదైనా సరే ముస్లిం కాసిందూలా, ఇంకా తన మతం మొత్తం ఇలా అన్నమాట. మళ్ళీ మా పెదనాన్నగారు ఇంకొక విషయం ఏంటంటే తన పై ఒంటి పైకి దేవుడు వస్తుందండి. వచ్చినప్పుడు తనైతే ఏంటి ఈ తొమ్మిది రోజులు పది రోజులు మనకైతే పీరీల పండగ జరుగుతూ ఉంటుంది కదా, ఇలా జరిగినప్పుడు తన ఒంటి మీదకి వచ్చేది కాసిందూల. వచ్చినప్పుడైతే తను కిందే పడుకుంటారండి. మట్టి చిప్పలోనే తను అన్నం తింటాడన్నమాట. ఇంకా ఒకటే పూట భోజనం కూడా మట్టి చిప్పలో అన్నం తిని కింద పడుకొని తను హిందీ ఎక్కువ మాట్లాడతాడు. మా పెదనాన్నగారు అయితే హిందీ ఎక్కువ మాట్లాడతారు. ఎంత ఇష్టం అని అంటే మా మేనత్తల పేర్లు కాసిందులా కనుక మా దేవుడు కాసమ్మ, అలా ఇంకో అలా మా పెదనాన్నగారు అన్నయ్య పేరు కూడా కాశీ అని పెట్టుకున్నారు. మాకు అంత ఇష్టం అన్నమాట. ఎవరో ఏదో చెప్తే నేనైతే ఆగిపోయేదాన్ని అయితే కాదండి. కాబట్టి నేనైతే ఖచ్చితంగా వెళ్ళాలి బావ, దర్శనం చేసుకోవాలి దేవుళ్ళని. నేనైతే ఊరుకొని వెళ్దాం మనం, ఫస్ట్ నుంచి మా నాన్నగారు వాళ్ళకు ఉంది కనుక వెళ్ళాల్సిందే ఈరోజు అని చెప్పాను. అందులో మా పెదనాన్నగారు కూడా ఈ సంవత్సరం లేరు మాకు. మా పెదనాన్నగారు కూడా కాలం చేశారు కనుక వెళ్ళాలి బావ ఖచ్చితంగా అని చెప్పేసి అయితే నేను ఏడ్చానండి. ఏడవగానే మా వారు ఇంటి నుంచి అప్పటికప్పుడు తీసుకొని కొత్తగూడెం అయితే వెళ్ళారు. దేవుళ్ళనైతే దర్శనం చేయించారు. కాకపోతే మా పెదనాన్నగారు అయితే కాలం చేశారు కనుక బాగా గుర్తొచ్చి ఏడుపు అయితే వచ్చేసింది అనమాట. తనుంటే బాగుండేది అని చెప్పేసి అయితే బాగా ఏడుపు వచ్చింది. ఏడుపు వచ్చినా సరే నేను కళ్ళెంబటి నీళ్ళు పెట్టుకుంటూ దేవుణ్ణి దర్శనం చేసుకుంటుంటే మా వారు, నువ్వు ఏడ్చేటట్టయితే నేనైతే నిన్నైతే తీసుకెళ్ళనమ్మా ముందుకైతే, ఇటు నుంచి ఇటే వెనక్కి ఇంటికి తీసుకెళ్ళిపోతాను, నువ్వు ఏడవకుండా హ్యాపీగా సంతోషంగా మీ పెదనాన్న గుర్తొచ్చినా కూడా, మీ పెదనాన్న అయితే దేవుడు అయ్యాడు అన్నావు కదా, మీ పెదనాన్నగారు కాలం చేసినా కూడా దేవుడు అయ్యాడని అన్నావు కదా, కాబట్టి సంతోషంగా మీ పెదనాన్నని గుర్తు చేసుకొని ఇప్పుడు మీ పెదనాన్న ఉంటే ఎలా చేసేవాడు, ఎలా నిప్పుల గుండం దొక్కేవాడు, సవారీ ఎత్తుకొని ఎలా వెళ్ళేవాడు ఆ ఏజీలో కూడా. మా పెదనాన్నగారు అండి దగ్గర దగ్గర ఆయనకు నూట పది సంవత్సరాలు అట్లా ఉండి ఉండొచ్చండి. అప్పుడు కూడా మా పెదనాన్నగారు అయితే అసలు సవారీ ఎత్తుకునేవాడు అనమాట. ఫస్ట్ తను ఎత్తుకున్న తర్వాతనే ఏదైనా. ఒక్క నిమిషం, ఇదిగోండి ఇక్కడ ప్రసాదం అయితే పెడుతున్నారు కదా, వాళ్ళు తెలుగు వాళ్ళండి, వాళ్ళు తెలుగు వాళ్ళే. అక్కడైతే ప్రతి సంవత్సరం కేసరి చేసి అయితే ఖచ్చితంగా దేవుడికైతే పెడుతూ ఉంటారండి ఇక్కడ. ఇక్కడ నేనైతే ప్రసాదం అయితే తీసుకున్నాను, కళ్ళకు అద్దుకొని నేను కొంచెం తిన్నాను, మా వారికి కొంచెం అయితే పెట్టానండి. ఇంకా అయితే మా పెదనాన్నగారు అనేదన్నమాట, మన కాసింతులో చాలా పవర్ఫుల్ అమ్మ, మన కాసింతులో అలా అనకూడదు మనం అని చెప్పేసి అయితే అనేది. మా పెదనాన్నగారు ఎప్పుడైనా మట్కీలు చేసినా పీరీల పండగప్పుడు ఏదైనా సరే ఖచ్చితంగా మమ్మల్ని అయితే పిలిచేదనమాట, మేము వెళ్ళేవారం. నాకైతే బాగా గుర్తు ఏంటంటే నా పెళ్ళైన కొత్తలో మా పెదనాన్నగారు అయితే పిలిచారండి. అప్పుడు నాకు ఆపరేషన్ అయిందనమాట. నేను ఆ రోజు మా బండ్లు కిరాయికి వెళ్తే మేము వెళ్ళడానికి మాకు బస్సుకి వెళ్తే మేము అందుకోలేమని మాకు బండి ఒకటి ఉండేదండి, డిస్కవరీ అని ఉండేది స్టార్టింగ్, అప్పుడు కొత్త బండి అన్నమాట అది. అప్పుడు దాని మీద అండి ఇక్కడి నుంచి మన పాల్వంచ నుంచి బాచిప్పల తురకపల్లి నల్గొండ వెళ్ళానండి నేను, బైక్ మీదే వెళ్ళామన్నమాట. అంటే ఆ టైం కల్లా అందుకోవాలి, మా పెదనాన్నగారు నిప్పుల గుండంలో సవారీ ఎత్తుకొని నడిచేటప్పుడు చూడాలి అని చెప్పేసి నేను వెళ్ళేదాన్ని. వెళ్తూ ప్రతి క్షణం ఆగిన కాడల్లా మా పెదనాన్నగారు ఏదైనా నాన్న వెళ్ళాడా గుండం దగ్గరికి, సవారీ ఎత్తుకున్నారా, అన్నయ్య ఏం చేస్తున్నారు, మేము వచ్చేసాము దగ్గరికి అని చెప్పుకుంటూ నేను వెళ్ళేదాన్ని అండి. అంటే నాకు అంత ఇష్టం అనమాట. అప్పటికి నాకు ఆపరేషన్ అయ్యి ఎంత మహా అంటే మూడు నెలలు అంతేనండి, పెద్ద ఆపరేషన్ అయ్యి నాకు మూడు నెలలు అనమాట. నేను అప్పుడే అంత రిస్క్ చేసుకొని మా పెదనాన్నగారి దగ్గరికి వెళ్ళా. ఇప్పుడు ఎవరో ఏదో చెప్తే నేనైతే ఆగిపోయి అయితే ఇంట్లో కూర్చోలేను బావా, మనం వెళ్ళాల్సిందే, అలాగే చెప్తారులే కానీ పద పద, ఎవరికైనా దేవుడు అంటే దేవుడే. వాళ్ళు ముస్లిం వాళ్ళు అల్లా అంటారు, మనం రాముడు అంటాము, క్రిస్టియన్స్ జీసస్ అంటారు. అంతకంటే మించి అయితే ఏం లేదు కదా. ఎవరు చెప్పిన మాటలు వినను నేను, నా మనసుకు నచ్చాలి, నేను చేయాలి, పద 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 అని ఇంట్లో అయితే ఫుల్గా గొడవ అండి.
ఇటు తిరుగు చూడాలి అప్పుడప్పుడు.
అంటే వెళ్ళాల్సిందంటే వెళ్ళాల్సిందే, ఇంక అంతే. ఎవరు చెప్పింది వినొద్దండి. వర్షం వస్తుంది కదమ్మా అని, వర్షమే రాని పిడుగులే బండి ఏమన్నా కానీ కొత్తగూడెం అయితే తీసుకెళ్తావా తీసుకెళ్ళవా నన్ను అని అడిగితే మా వారు తీసుకెళ్తా పద అని చెప్పేసి, ఎంత రాక్షసివే నువ్వు అసలు ఎట్లా తయారయ్యావో అని అని నన్ను కాసేపు అరిశారు. నీకేంటి మనకి మైసమ్మ తల్లి ఉంది కదా, మరి మైసమ్మ తల్లిని అలాగే అనుకుంటున్నామా? మరి మా అత్తగారు వాళ్ళకి మైసమ్మ తల్లి ఉందండి పెట్టుకుంటున్నాము. అప్పుడు మేము అలాగే అంటున్నాను నిన్ను అన్నట్లుగా మా పుట్టింటోళ్ళకి ఇక ముస్లిం దేవుడు ఉంది కనుక ఖచ్చితంగా వెళ్ళాల్సిందంటే వెళ్ళాల్సిందే అని చెప్పి నేను అనేసరికి ఇంకా సరే తల్లి నీకేదైనా దేవుడు అంటే దేవుడే, ఈ దేవుడు ఏందో ఏమో అని చెప్పేసి మా వారైతే తీసుకొచ్చారు. మొత్తం కొత్తగూడెం మొత్తం తిప్పుతున్నారండి. ఇక్కడికి వచ్చానమాట. ఇక్కడ కాసిందులా ఉంది. అయితే ఇక్కడ కాసిందులని అడిగాను వాళ్ళని, ఇక్కడ కాసిందులా ఎవరు ఇందులో అని అడిగాను. అంటే అన్నీ రడభూషణ్కి ఇంకేదో ఉంది హిమామి అని ఏదో పేర్లు అయితే చెప్తున్నారు, నాకు తెలియదండి సరిగ్గా. అయితే నేను అక్కడ అడిగితే మా వారు నవ్వారు, ఎందుకు కాసిందులానే మళ్ళీ ఇక్కడ కూడా దండం పెట్టుకుంటావా? అలా అని కాదు, మామూలుగా హిమాం కాసిందులా అని ఉంటారు, కాసిందులా అని ఉంటారు కదా, అందుకనే అడుగుతున్నా అంటే ఇదిగోండి వాళ్ళైతే చెప్పారనమాట హిమాం కాసిందులా అమ్మ నేనంటే సర్లే అని చెప్పేసి అక్కడ దండం పెట్టుకున్నా. పీరీల దగ్గరికి వెళ్తే అండి తెలియకుండానే ఒక ఫుల్ సంతోషం అండి. ఎంత సంతోషం అంటే చెప్పలేను అనమాట ఇక మాటల్లో, ఇంకా అంత సంతోషం అనమాట. తను అడిగాను, ఈ హిమాం కాసిందులనా మామూలు కాసిందులనా అని అంటే హిమాం కాసిందులా అండి తనైతే అని అన్నారు. చూశాను మా పెదనాన్నగారు ఎత్తుకునేటప్పుడు అండి మాకైతే ఎండి సవారి అని చెప్పేది అనమాట మా పెదనాన్నగారు, అన్నయ్య కానీ పెదనాన్నగారు కానీ మనదైతే ఎండి సవారి అమ్మ, నానైతే ఎత్తుకున్నప్పుడు అయితే ఒక్కొక్కసారి నీళ్ళ మీదనే నడిచేవాడు, అంత అదిరా మన కాసిందులా అంటే నువ్వేది మొక్కుకుంటే అదైతే ఖచ్చితంగా జరిగిద్దిరా భయ్ అని మా ఆయన అనేది. అంటే ఆడపిల్లనైనా కూడా నేను మా అన్నయ్య నన్ను అబ్బాయిని పిలిచినట్టు అరే భయ్ అని పిలుస్తాడు మా అన్నయ్య. కాబట్టి ఇప్పుడు అక్కడ గుర్తొచ్చాడు మా అన్నయ్య, గుర్తొచ్చి కొద్దిసేపు అలా ఏడుపు వచ్చేసింది. మా వారి దగ్గరకు వచ్చి కొద్దిసేపు కన్నీళ్ళు పెట్టుకుంటే, ఇదిగో ఈ కన్నీళ్ళు మీ అన్న గుర్తొచ్చినా ఏడుస్తావు, మీ పెదనాన్న గుర్తొచ్చినా ఏడుస్తావు, మళ్ళీ మీ నాన్న గుర్తొచ్చిందని ఏడుస్తావు, ఈ ఏడ్చుకుంటూ దేవుళ్ళు దర్శనం చేసుకోవడం ఏందో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి కొద్దిసేపు మా వారైతే నవ్వారు. సరే సరే ఏడవనులే బాబు, ఏడుస్తావు ఊరికే ఎందుకు అరుస్తున్నావు రోడ్డు మీద వద్దులే అని చెప్పారు. గుర్తుకు రారా బావ లేని వారు ఎప్పుడైనా సరే అనగానే సరేలే ముందు వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకోపో అంటే వెళ్ళానండి. అక్కడ దేవుడి దగ్గర అయితే దండం పెట్టుకున్నాను. ఇంకా దండం పెట్టుకొని అక్కడ పీరీలు అలా అసలు ఊగుతుంటే అండి, అసలు అలా పీరీ సవారి నా తలపైన ఇట్లా తాకగానే ఇంకా అసలు నేనైతే ఎక్కడికో వెళ్ళిపోయానండి. అంటే మా పెద్దనాన్నగారి దగ్గరికి వెళ్ళిపోయాను అన్నమాట నేను.
ఆయన గుర్తొచ్చేసి ఇంకా ఎక్కువ ఏడుపు వస్తుంది. ఇంకా పీరీని వాటేసుకొని బాగా ఏడుస్తుంటే మా వారి దగ్గరికి వచ్చేసి గబగబా ఎందుకు ఏడుస్తున్నావు, దేనికి ఏడుస్తున్నావు అని అడిగాను. ఏం లేదు బావా, బాగా నాన్నగారు గుర్తొచ్చారు. చిన్నప్పటి నుంచి మా పెదనాన్నగారు అంటే మాకు బాగా ఇష్టం, ఇంకా అంతే చెప్పలేనులే పద అని అనగానే సరే అన్నారు. ఇక్కడైతే కాసిందులకి నేను ఇప్పుడైతే కొబ్బరి చిప్ప అంటాం కదండి, కొబ్బరి కుడక అంటాం కదా, అది వెయ్యాలి కుచ్చి, నేను కచ్చిపు అయితే కట్టాలి, దస్తీ కట్టాల్సిందే దేవుడికి అన్న. అని అంటే సరే అమ్మ అన్నారు. సరే కొత్తగూడెం తీసుకుందు పద అన్నారు. కొత్తగూడెం మొత్తం తిరిగానండి. కొత్తగూడెం అంతా తిరిగితే లాస్ట్లో ఆ చివర్లో ఉందని అయితే చెప్పారు. ఆ చివర్లో ఉందమ్మా వెళ్ళి చూడు ఒకసారి అన్నారు. అక్కడ ప్రసాదం అమ్ముతున్నారు, అంటే కుడక బెల్లం అమ్ముతున్నారు, కొబ్బరి చిప్ప ఇట్లా దేవుడి మెల్ల వేయడానికి దారంతో గుచ్చుతారండి, సైదాకులు అంటాం కదా, వాటితో గుచ్చేసి అవి అమ్ముతున్నారు, దస్తీ అమ్ముతున్నారు. ఇంకా మన ఇష్టం అనమాట. స్వామివారికి కానుక ఒకవేళ పెట్టాలి అనుకున్నా ఉండిలో వేయచ్చు వాళ్ళ దగ్గర. మనం కాసిందుల అయితే కాసిందుల, రడభూషణ అయితే రడభూషణం, అక్కడ ఇంకా జాన్పాటి సైదులని ఇంకా చాలామంది ఉన్నారనమాట. ఎవరికైనా సరే మనకి ఏ దేవుడు నచ్చితే ఆ దేవుడికి అక్కడ ఉంటుంది కదా, అది కట్టేయచ్చండి కానుకైతే. నేనైతే స్టార్టింగ్లో కాసిందులకైతే కట్టేశాను. ఇదిగోండి ఇక్కడైతే దస్తీలు అయితే ఉన్నాయి. ఆ దస్తీలు నాకు పెద్దగా అనిపించలే మంచిగా. ఇంకా అక్కడి నుంచి కొంచెం ఇంకా ముందుకు వెళ్తే బాగుంటాయి ఏమో చూద్దాము అని చెప్పేసి ఇంకొంచెం ముందుకైతే వస్తున్నాము. ఇక్కడైతే ట్రాలీ మీద అండి అసలు అక్కడ సాంబ్రాణి పొగలకి ఆ ధూపాలకి అసలు అబ్బబ్బా కొత్తగూడెం అయితే అసలు మారు మోగిపోతుందండి. ఆ డ్రమ్స్కి, ఆ పాటలకి, కాసిందుల కాసిం అలిగావా మళ్ళీ వస్తావా అనే పాట అసలు అండి అసలు చెప్పలేమండి. అసలు ఆ పాట అయితే ఈ కొత్తగూడెం అయితే మారు మోగిపోతుంది. చాలా బాగుందనమాట. ఆ పాట పాడిన వారు ఎవరో కానీ మస్తు పాడారనమాట. ఇంకా ఆ పాట వింటుంటే ఏడిపే తప్ప ఇంకొకటి ఏం లేదు. ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ ట్రాలీ దగ్గర అయితే అసలు డెకరేషన్ అయితే ఫుల్ ఉంది. మన వినాయకుడు అప్పుడు మనకి ఎలాంటి డెకరేషన్ ఇక్కడ కూడా అలాగేనండి. ఇదిగోండి నాకు నచ్చిన కలర్ అయితే ఇక్కడ దొరికిందనమాట. గ్రీన్ కలర్ కావాలని ఎతికాను. మంచి మెరూన్ లాగా ఇట్లా వైట్ కలిసి గ్రీన్ కావాలన్నాను, తీసుకున్నాను. అక్కడ ఒకరు అడిగారండి, ఎవరికి కడతావు ఏంటి అని అడిగారు. అడిగితే చెప్పాను అనమాట, మా కాసిందులాకే అని చెప్తుంటే మా వారు అయితే నవ్వుతున్నారు. మీ కాసిందులాకే కట్టమ్మా ఇక అని వాళ్ళు అన్నారు. అని అంటే తీసుకెళ్ళానండి. తీసుకెళ్తుంటే ఇంకా ఎక్కడ కాసిందులా నేను ఎక్కడైతే ముడుపు కట్టానో ఆ కాసిందులాకి వచ్చే మళ్ళీ నేను దస్తీ కడతానని చెప్పేసి అదే మా వారితోనంటే, ఇప్పుడు ఆ కాసిందులా ఎక్కడున్నాడో నాన్న, ఎంత దూరం వచ్చేసాడో ఏమోరా, ఇప్పుడు ఆ కాసిందులకే కట్టాలా వేరే కట్టకూడదా అన్నారు. అలా అని కాదు, కానుక ఆయనకే కట్టాను కనుక మళ్ళీ దస్తీ కూడా ఆయనకే కడతాను పద అక్కడికే అన్న. అక్కడికైతే వచ్చేసామండి. ఒకసారి అయితే చూడండి అసలు అంతా ఎట్లా ఉందో.
ఇక్కడైతే అన్నీ పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అట్లా అన్ని డబ్బులు అన్నిటికండి పిన్నీసులు ఇట్లా గుచ్చి ఆ సవారీకి అయితే వేస్తున్నారు. చూడండి ఒక్కసారి, మొత్తం తెలుగు వాళ్ళేనండి. ఎక్కువగా తెలుగు వాళ్ళు. ఎక్కడో అక్కడక్కడగా కొంతమంది ముస్లిం వాళ్ళు కనబడుతున్నారు కానీ మొత్తం కొత్తగూడెం మొత్తం తెలుగు వాళ్ళే ఉన్నారండి నిన్న. నేనైతే కొత్తగూడెం మొత్తం తిరిగి తిరిగి దేవుళ్ళని మొత్తం చూసి చూసి మేము మా అమ్మకు వీడియో కాల్ చేసాము, అమ్మకు చూపించేసాము. అమ్మ ఇట్లా కాసింతుల దగ్గరికి వచ్చానని చెప్పేసి మా అమ్మ చూసింది. అమ్మ చూసి కొద్దిసేపు అమ్మకు బాధపడింది. వెళ్ళావా నాన్న, దస్తీ కట్టావా, కొబ్బరి కుడక వేసావా మెల్లో అని అడిగింది. ఆ అన్న మా పిల్లలకు వీడియో కాల్ చేశాను, మా పిల్లలకు చూపించాను. ఇదిగోండి నేనైతే ఫస్ట్ కానుక కట్టిన కాసింతుల దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా వచ్చేసి మా కాసింతులకే దస్తీ అయితే కడుతున్నాను అనమాట. ఇంకా కట్టేటప్పుడు మనసులో అయితే ఇంకా అసలు మా పెదనాన్నగారు గుర్తొచ్చి, మా అన్నయ్య గుర్తొచ్చి, ఇంకా మళ్ళీ అందరినీ గుర్తు చేసుకొని, నాన్నగారిని గుర్తు చేసుకొని మా కాసిందులకు దండం పెట్టి, ఏదైతే అన్న తప్పు అయితే క్షమించు తండ్రి అని చెప్పేసి కాసిందులకైతే దస్తీ కట్టి ఇంకా కాసిందులనైతే చక్కగా వాటేసుకొని, తండ్రి నన్ను చల్లగా చూడు, నా పిల్లల్ని చల్లగా చూడు, అందరినీ చల్లగా చూడు తండ్రి అని చెప్పేసి అయితే ఇంకా మేము అక్కడ స్టార్ట్ అయ్యాక మా వారు పద అమ్మ ఇంకా ఓకేనా, ఇంకా భోజనం చేయాలి కదా ఇంటి దగ్గర, పద పద అన్నారు. మేమైతే వస్తున్నామండి. సన్నటి వర్షం జల్లు స్టార్ట్ అయింది. బైక్ మీద ఈ పాపను చూడగానే నా చిన్న కూతురు గుర్తొచ్చేసిందండి వెంటనే. చిన్నప్పుడు ఎటన్నా వెళ్తే ఇలా పైకి నిలబడాలి అని చెప్పి చిన్నప్పుడు అంత ఉన్నప్పుడు గోల చేసేదనమాట. వాళ్ళు గుర్తొచ్చారు. ఇక వాళ్ళు గుర్తొస్తే ఇక నవ్వుకుంటూ వస్తూ ఉన్నాం. ఇక వచ్చేటప్పుడు అయితే ఇదిగోండి మొత్తం లారీలు ఆగిపోయాయండి. కొత్తగూడెం అక్కడ పీరీల పండుగ జరుగుతుంది కదా, లారీలను అయితే పంపించట్లేరు. ఇక్కడైతే మొత్తం ఆఫ్ చేశారనమాట. చాలా దూరం ఇలాగే ఉంది. మేమైతే పీరీలు అయితే చల్లగా దర్శనం చేసుకొని చక్కగా వచ్చేసాము.